Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ముందు వీడియోలో మనం ఆల్రెడీ Ambedkar statue, ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చూసాం కదండి. అలాగే కాలచక్ర మహామండపం వీడియో అయితే పార్ట్ వన్ అయ్యింది. ఇప్పుడైతే మనం పార్ట్ టూలోకి వెళ్ళిపోదాం. పార్ట్ వన్ ఎవరైనా చూడాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఇదే వచ్చేసి Ambedkar గారి ఎక్స్పీరియన్స్ సెంటర్ అనమాట. ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ మొత్తం కూడా మనకి బౌద్ధ మత ఆర్కిటెక్చర్లో నిర్మించారు. చాలా అయితే చాలా బాగుంది. పిల్లలకి మంచి స్టడీ సెంటర్గా ఉపయోగపడుతుంది. Ambedkar గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకోవచ్చు. ఇక స్టాచ్యూ వివరాలకు వస్తే ఎనభై ఒక్క అడుగుల బేస్మెంట్ అండ్ నూట ఇరవై ఐదు అడుగుల Ambedkar గారి విగ్రహం, మొత్తం కలిపి రెండు వందల ఆరు అడుగులు. అండ్ ఆ విగ్రహాన్ని మీరు చూడాలి అనుకుంటే ముందు వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ do watch. And ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్లో అయితే మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. Ambedkar గారి పుట్టుక నుంచి ఆయన చిన్ననాటి స్నేహితులు, స్టడీ, స్కూల్, కాలేజ్, అలాగే యూనివర్సిటీ, ఇవన్నీ ఆయన పడిన బాధలు, అలాగే ఆయన సంఘ సేవ కోసం చేసిన కృషి, అన్టచబిలిటీని నిర్మూలించడానికి చేసిన ప్రయత్నాలు, అలాగే చిన్నప్పుడు అమ్మా నాన్నతో పెరిగిన విశేషాలు, పెళ్ళి, భార్య, ఇటువంటి విశేషాలన్నీ ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్లో అయితే మనం తెలుసుకోవచ్చు. అలాగే గాంధీ గారితో సమావేశాలు, జవహర్లాల్ నెహ్రూ గారితో సమావేశాలు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. statueofsocialjustice గురించిన ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే, అంటే స్టాచ్యూ హైట్, ఎన్ని కోట్లు ఖర్చు అయ్యింది, అలాగే ఎన్ని ఎకరాల్లో దీన్ని ప్లేస్ చేశారు, ఎన్ని గ్యాలరీస్ ఉంటాయి, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలి అనుకుంటే నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అలాగే పార్ట్ వన్ వీడియో కూడా ఇస్తాను. పార్ట్ వన్ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఫుల్ గ్రీనరీ అండ్ వాటర్ ఫౌంటైన్స్తో చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మనం ఎక్స్పీరియన్స్ సెంటర్లోకి వచ్చేసాం కదా. ఇక్కడ కూడా ఆ రోజు జనవరి ట్వంటీ సిక్స్త్ అనమాట. ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, జనం బాగా ఉన్నారనమాట. అండ్ ఇక్కడ ఇప్పుడు మనం కాలచక్ర మహామండపంలోకి అడుగుపెట్టామన్నమాట. దీని పార్ట్ వన్ వీడియో నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని కంటిన్యూయేషన్ అనమాట ఇది పార్ట్ టూ అనేది. ఇక్కడ ఒక చెట్టులా ఏర్పాటు చేసి దాని కింద Ambedkar గారు కూర్చున్నట్టు ఏర్పాటు చేశారు. అక్కడైతే జనాలు విపరీతంగా ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. చాలా బాగుంది చూడడానికి. అండ్ బాగా వీడియోస్ ఫొటోస్ అయితే బాగా తీసుకుంటున్నారనమాట. అందులోనూ స్టార్టింగ్లో కదా జనాలు విపరీతంగా వచ్చారు. కొంచెం క్రేజ్ ఉంటుంది కదా, ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, ఎలా ఉంది చూడాలి అనేది. లైటింగ్ ఎఫెక్ట్ అయితే బాగా పెట్టారనమాట. ఆ స్టాచ్యూ చుట్టూతా కూడా మంచి ఫుల్ గ్రీనరీ వ్యూ తోటి, వాటర్ ఫౌంటైన్స్ తోటి, నెమళ్ళు ఆకారంలో మొక్కలు పెట్టారనమాట. అదైతే చాలా బాగుంది. అది పార్ట్ వన్ వీడియోలో ఉందనమాట, చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి లోపల అప్పటి కాలంలో ఎలా ఉండేది అన్నట్టుగా శిల్పాలు అయితే చెక్కారనమాట. ఇక్కడ కొన్ని అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, అంటే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట. లైబ్రరీ, ఫుడ్ కోర్టు, అలాగే పిల్లల ప్లే ఏరియా ఇలాంటివన్నీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇక ఇది మొత్తం కూడా ఎక్స్పీరియన్స్ సెంటర్ అనమాట. కాలేజ్ స్టూడెంట్స్కి అలాగే స్కూల్ స్టూడెంట్స్కి మంచి అనుభవం అయితే వస్తుంది. ఈ అంబేద్కర్ గారి గురించి తెలుసుకోవాలి అనుకుంటే, అప్పటి విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ రాసిన పూర్తి వివరాలు అయితే మనం చదువుకుంటే బాగా తెలుస్తుంది అనమాట. అంత ఫ్లోటింగ్లో అక్కడ చదవనివ్వలేదనమాట, ఎందుకంటే అసలు మామూలుగా రాలేదు ఆ రోజు జనవరి ట్వంటీ సిక్స్త్న జనం అనేది. అందుకే సెక్యూరిటీ వాళ్ళు ఎక్కడికక్కడ పంపించేస్తున్నారనమాట. అలా జస్ట్ చూసుకుంటా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటా వెళ్ళిపోయారు అందరూ కూడా. మామూలుగా కనుక స్కూల్ స్టూడెంట్స్ని ఒక ట్రిప్ లాగా అయితే తీసుకెళ్ళచ్చు అనమాట. అటువంటి మంచి ఎక్స్పీరియన్స్ సెంటర్ ఇది. రీచర్స్ రీసెర్చ్ సెంటర్ లాగా ఉపయోగపడుతుంది, స్టడీ సెంటర్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా స్కూల్ పిల్లలందరినీ ఒకేసారి తీసుకెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చక్కగా చూపించవచ్చు అనమాట టీచర్స్ అనేది. సో నాకైతే అలా బాగుంటుంది అనిపించింది. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా అన్ని విషయాలు తెలుసుకుంటారు. అప్పటి నేషనల్ లీడర్స్ ఎలా ఉండేవాళ్ళు అనేది అంబేద్కర్ గారి గురించి కూడా తెలుసుకుంటారనమాట. ఆయన దేశానికి చేసిన సేవ గురించి కానీ, రాజ్యాంగకర్త ఎటువంటి విషయాలు రాజ్యాంగంలో పొందుపరిచారు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ ఎక్స్పీరియన్స్ సెంటర్లో నిగూఢపరిచారనమాట. చక్కగా ఫ్రేమ్స్ మీద ఇదంతా కూడా బౌద్ధ మత ఆర్కిటెక్చర్లో రూపొందించారు ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ అనేది. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా పార్లమెంట్ ఆ రోజుల్లో ఎలా ఉందో. అలాగే ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, అండ్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే దగ్గర ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఒక్కసారైనా విజిట్ చేసి అన్నీ తెలుసుకోవాల్సిన విషయాలన్నమాట. ఇదైతే చాలా బాగుంది. స్టాచ్యూస్ అనేది ఏర్పాటు చేశారు. అంబేద్కర్ గారు, ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ జవహర్లాల్ నెహ్రూ, అలా అప్పుడు ఉన్న నేషనల్ లీడర్స్ అందరివి అనమాట. సర్దార్ పటేల్ గారు, ఇటువంటి ఇటువంటి వాళ్ళందరివి కూడా. ఇక ఎక్స్పీరియన్స్ సెంటర్లోంచి అయితే బయటికి వస్తున్నాం అనమాట మనం. ఇది మొత్తం పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణం అనమాట ఈ పీడబ్ల్యూడి గ్రౌండ్స్ స్వరాజ్ మైదాన్ మొత్తం. బయటికైతే వచ్చేసాము. మళ్ళీ గ్యాలరీలోకి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ కొంత పార్ట్ గ్యాలరీ అయితే పార్ట్ వన్లో చూపించాను నేను. ఇది మిగిలిన పార్ట్ అనమాట. అంటే బయటికి వచ్చిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఇలాంటివి అయితే ఉంటాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనమాట, అక్కడ మీకు నమూనా ఉన్నది. అండ్ నెక్స్ట్ అలాగే ఇక్కడ వచ్చేసి అగ్రికల్చర్కి కానీ పవర్ సెక్టార్కి కానీ ఆయన చేసిన కృషి అన్నీ కూడా ఇక్కడ మనకి చూపిస్తున్నారనమాట. సైనికులతో ప్రసంగించేది ఇటువంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా ఆంధ్రప్రదేశ్ అని మన ఇండియా మ్యాప్లో. అండ్ ఎగ్జైటింగ్గా ఉందన్నమాట, ఇంట్రెస్టింగ్గా ఉంది ముందు చూడడానికి. పిల్లలైతే బాగా ఎగ్జైటింగ్ ఫీల్ అవుతారు. పిల్లల్ని తప్పకుండా తీసుకెళ్ళండి, ఒకసారైనా అంబేద్కర్ గారి గురించి చెప్పడానికి ప్రయత్నించండి. అండ్ ఇక్కడ అంతా నేషనల్ లీడర్స్ అండ్ రాజ్యాంగకర్త జవహర్లాల్ నెహ్రూ గారు ముందు ఆ రాజ్యాంగం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అంబేద్కర్ గారు. అండ్ ఇక్కడంతా సైనికులు అనమాట. సైనికులకి స్పీచ్ అయితే ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఆయన హాబీస్ అనమాట, music, pet lover, book reading, ఇవన్నీ కూడా ఆయన హ్యాబిట్స్ అండ్ హాబీస్. అది కూడా అక్కడ నిగూఢపరిచారు శిల్పం రూపంలో. అండ్ ఇక్కడ వచ్చేసి రాజ్యాంగాన్ని లిఖిస్తున్నట్టుగా చిత్రీకరించారు. అండ్ ఇలా రకరకాలు అయితే అక్కడ ఉన్నాయన్నమాట. చక్కగా అది ఏంటి అనేది కూడా కింద బాగా వివరించి రాశారనమాట. ఇక్కడ బుద్ధుడి విగ్రహం అయితే ఉంది. అలాగే ఇక్కడ పట్టా తీసుకున్నట్టు. అలాగే నెక్స్ట్ ఇప్పుడైతే ఇంకా గ్యాలరీ కూడా ఫినిష్ అయిపోయిందనమాట. బయటికైతే వచ్చేస్తున్నాం మనము. అండ్ చాలా చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇది మొత్తం కూడా పద్దెనిమిది ఎకరాల్లో ఏర్పాటు చేశారనమాట ఈ గ్రౌండ్ అనేది. చూసారు కదా బయట ఎలా ఉంది అనేది. ఈ బయట ప్రదేశం అంతా ఎలా ఉంది అనేది పార్ట్ వన్లో నేనైతే ఎక్స్ప్లోర్ చేసి వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please do watch. Bye. ఇక ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే తీశాను, అవైతే యాడ్ చేశాను, చూసేయండి. అండ్ ఆల్రెడీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా ఒకసారి విజిట్ చేయొచ్చు. వన్ అవర్ అయితే టైం స్పెండ్ చేయొచ్చు మనం ఈజీగా. లోపల ఆ గ్రీనరీ అదంతా కూడా బాగుంది, లైటింగ్లో అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టైం వెళ్ళండి ఎవరైనా సరే, ఫైవ్ థర్టీ దాటిన తర్వాత చాలా బాగుంటుంది. See you in the next video. Bye.